నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక నెక్స్ట్ చర్చ అంతా కూడా ఇవాళ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికలపైనే ఇవాళ అందరి దృష్టి ఉంది, చర్చనీయాంశంగా మారుతుంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు ఇవాళ పోటీ పడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. రసవత్తరంగా పోటీ సాగే అవకాశం ఉంది, కానీ కొంత వార్ వన్ సైడ్గా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు 63 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తే 11 మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. ఈ 11 మందిలో తీన్మార్ మల్లన్నకు 6 సభ్యులు ఇవాళ మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి. సో ఇక నామినేషన్ల ఉపసంహరణ గడువు కూడా తాజాగా సోమవారం గడువు ముగియడంతో 52 మంది అభ్యర్థులు ఇవాళ బరిలో ఉంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే 2021లో ఎమ్మెల్సీ స్థానానికి జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి విజయం సాధించారు. అయితే గత ఏడాది డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచినటువంటి నేపథ్యంలో దీంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైనటువంటి పరిస్థితి. అయితే పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్సీ పదవి కాలం మార్చి 2027 వరకు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామాతో ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీ స్థానానికి 6 నెలల లోపు ఖచ్చితంగా కూడా ఉప ఎన్నిక నిర్వహించాల్సినటువంటి నిబంధనలు ఉంది. దీంతో ఈ స్థానానికి ఎన్నికల సంఘం ఉప ఎన్నికకు ఇక సిద్ధమైంది, షెడ్యూల్ ఇచ్చింది, నోటిఫికేషన్ ఇచ్చింది, పెద్ద ఎత్తున నామినేషన్ల ఘట్టం కూడా ముగిసింది. ఈ పట్టభద్రుల నియోజకవర్గం ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో పెద్ద ఎత్తున విస్తరించి ఉన్నటువంటి నేపథ్యంలో 12 జిల్లాల్లో 4,61,806 మంది పట్టభద్రులు ఓటు వేసి తమ అభ్యర్థిని ఇవాళ చట్టసభలకు పంపించబోతున్నారు. అయితే వీరిలో 2,87,707 మంది పురుషులు అయితే 1,74,000 పైచిలుకు మంది మహిళలు ఈ ఉప ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతారు. సో ఇక ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో రిటర్నింగ్ అధికారిగా నల్గొండ జిల్లా కలెక్టర్ హరిచందన వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక స్థానానికి నిన్నటితో నామినేషన్ల ఉపసంహరణ గడువు కూడా ముగిసింది. మొత్తం 63 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తే 11 మంది అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకున్నటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో 52 మంది ప్రధానంగా పోటీ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇవాళ అందరూ దృష్టి తీన్మార్ మల్లన్న వైపే ఉంది. ఎందుకంటే Congress పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ పోటీ చేస్తున్నటువంటి నేపథ్యం. ఈయన 2021 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా కూడా బరిలో ఉండి మల్లన్న అప్పట్లో స్వతంత్ర అభ్యర్థిగా రెండో స్థానంలో నిలిచినటువంటి నేపథ్యం. సో ఈసారి ఆయన Congress తరఫున పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత బలమైనటువంటి అభ్యర్థిగా ఖచ్చితంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డిని పోటీ చేయిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక బీజేపీలో చాలా కాలంగా పనిచేసినటువంటి రాకేష్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన బీఆర్ఎస్లో చేరారు. అయితే రాకేష్ రెడ్డిని బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో కొంత పోటీ చేయిస్తున్నప్పుడు కూడా బీజేపీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి కూడా బరిలో ఉన్నారు. 2021 ఎన్నికల్లో ఆయన కూడా బీజేపీ తరఫున ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. తిరిగి రెండోసారి ఆయన పోటీ చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. తన అదృష్టాన్ని ఆయన పరీక్షించుకోబోతున్నారు. అయితే ఇక్కడ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల స్థానానికి జరుగుతున్నటువంటి ఈ ఉప ఎన్నిక పోలింగ్ ఈ నెల 27న జరగబోతా ఉంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతుందంటూ కూడా ఎన్నికల అధికారులు చెప్తున్నారు. 12 జిల్లాల్లో పరిధిలో ఉన్నటువంటి 605 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఇక బ్యాలెట్ పేపర్ ద్వారా జరిగే ఈ ఎన్నికల్లో 4.63 లక్షల మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. జూన్ 5న ఓట్ల లెక్కింపు ఉండబోతుంది. మరోవైపు కౌంటింగ్ ప్రక్రియ 2 రోజుల పాటు సాగే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. గతంలో కూడా సుదీర్ఘంగా కౌంటింగ్ ప్రక్రియ సాగింది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ఈ 11 మందిలో 6 అభ్యర్థులు కూడా ఇవాళ తాజాగా విత్డ్రా చేసినటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలిపారు. దీంతో ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో కొంత సంచలన పరిణామంగా చెప్పుకోవాలి. అయితే వాళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రజల తరఫున, విద్యార్థుల తరఫున, నిరుద్యోగుల తరఫున మాట్లాడే గొంతుక ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నే అంటూ కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా కూడా తీన్మార్ మల్లన్నను గెలిపించి చట్టసభలకు పంపించడం ద్వారా ఖచ్చితంగా ప్రజలకు మంచి జరుగుతుందంటూ కూడా ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఎవరైతే విత్డ్రా చేసుకున్నారో వారందరూ కూడా కొంత ముక్తకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా రాష్ట్ర చరిత్రలోనే తన ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వానికి రాసి ఇచ్చేసినటువంటి మంచి మనసు నిలుపుకున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న. మరోవైపు ఖచ్చితంగా రాజకీయాలు కొంత శ్వేతపత్రంలాగా మంచి మనసులాగా చేయాలని కూడా చెప్పే రాజకీయ నాయకుల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంగా భావించి తన ఆస్తులను కూడా ప్రభుత్వానికి రాయడం అనేది కూడా కొంత మంచి పరిణామంగా తెలంగాణ రాజకీయాల్లో తీన్మార్ మల్లన్న మొదటిగా చేశాడు. మరోవైపు ఏదైతే రైట్ టు రీకాల్ తన పేరు మీద, తన పనితనం మీద రైట్ టు రీకాల్ ద్వారా ఖచ్చితంగా ప్రజలకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఇటువంటి రైట్ టు రీకాల్ తన మీదే ప్రయోగం చేసుకోవటం, ఇట్లాంటి తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా చట్టసభలకు పంపించాలంటూ కూడా వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఇవాళ మద్దతు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు Congress పార్టీలో ఉండి కూడా Congress పార్టీ మద్దతు వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ కౌన్సిల్ అభ్యర్థిగా ఉంటూ మొత్తం మీద పెద్ద ఎత్తున ఇవాళ మూకుమ్మడిగా అందరి మద్దతు కూడగడుతున్నారు. మరోవైపు నల్గొండ, ఖమ్మం ఈ రెండు ఇప్పటికే Congress పార్టీ కంచుకోటలుగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో వరంగల్ కూడా కొంత ఎక్కువ శాతం Congress పార్టీ వేవే కొంత ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ వరంగల్, నల్గొండ, ఖమ్మం గ్రాడ్యుయేట్ కొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 4,50,000 మంది ఓటర్లు కూడా అత్యధిక మెజారిటీలో కొంత Congress వైపే కొంత మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న చట్టసభకు పంపించాలని వీళ్ళందరూ కూడా ఎమ్మెల్సీగా నామినేషన్లు అయితే విత్డ్రా చేసుకున్నారు. సో ఇది ఖచ్చితంగా కీలక పరిణామంగానే పరిగణించాల్సి ఉంటుంది. మొత్తం మీద ఇక జూన్ 5న ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇప్పటికే తీన్మార్ మల్లన్న పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొంటున్నారు. ఆయన అన్ని జిల్లాల్లో కూడా కలిసి తిరిగి పట్టభద్రులను కలిసే ప్రయత్నం చేస్తారు. మరోవైపు పట్టభద్రులందరూ కూడా కొంత ఎక్కువ శాతం తీన్మార్ మల్లన్న వైపే మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.